హాయ్ ఎవ్రీవన్, తెలుగు అమ్మాయి శ్రీ సత్య గురించి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. నిన్నే పెళ్ళాడతా, అత్తారింట్లో అక్కా చెల్లెళ్ళు, త్రినయని వంటి సీరియల్తో బుల్లితెర ప్రేక్షకులను అలరించింది అందాల తార. కొన్ని షార్ట్ ఫిలిమ్స్లోనూ నటించిన Sri Satya Bigg Boss season సిక్స్లో కంటెస్టెంట్గా అడుగుపెట్టింది. తన అందం, ఆట తీరుతో సుమారు నూట మూడు రోజుల పాటు హౌస్లో గడిపింది. బిగ్ బాస్ షో ద్వారానే తెలుగు వారందరికీ బాగా దగ్గరైంది శ్రీ సత్య. అయితే హౌస్ నుంచి బయటకు వచ్చాక కూడా ఆమెకు సినిమాల్లో పెద్దగా అవకాశాలు రాలేదు. అందుకే ప్రస్తుతం పలు టీవీ డ్యాన్స్ షోలు చేస్తూ బిజీగా ఉంటుంది. అలాగే బిగ్ బాస్ మరో కంటెస్టెంట్ మెహబూబ్తో కలిసి ప్రైవేట్ ఆల్బమ్ చేస్తుంది. వీటికి నెటిజన్ల నుంచి మంచి స్పందన వస్తుంటుంది. ఇది ఇలా ఉంటే సిద్ధు జొన్నలగడ్డ నటించిన latest hit cinema Tillu square టూలో ఓ పాత్రలో మెరిసింది. అయితే స్క్రీన్పై ఆమె కనిపించింది కొద్దిసేపే. ఈ నేపథ్యంలో తాజాగా ఓ ఇంటర్వ్యూకు హాజరైంది శ్రీ సత్య. తన పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ కెరీర్కు సంబంధించిన పలు ఆసక్తికర విషయాలను అందులో పంచుకుంది. నేను డీజే టిల్లు టూ సినిమాలో షూటింగ్ చేశా. కానీ మూవీ రిలీజ్ అయ్యేసరికి కాసేపే కనిపించాను. సినిమా నిడివి ఎక్కువ కావడం వల్ల నేను నటించిన సీన్స్ కట్ చేశారు. గతంలో ఎక్కడ అవకాశాల కోసం పోయినా ముఖం చిన్నగా కనిపిస్తోంది అని అనేవారు. ఈ సమస్యను ఎలా సరిదిద్దాలి అని ఆలోచిస్తుండగా లిప్ ఫిల్లర్స్ చేయిస్తే బాగుంటుందని తెలిసింది. అందుకే టెంపరీగా మూడు నాలుగు నెలల కోసం ఇలా లిప్ ఫిల్లర్స్ చేయించాను. అయితే ఇప్పుడు చాలామంది అప్పటి లుక్ బాగుందని అంటున్నారు. మరోవైపు సినిమా చేసేవాళ్ళు మాత్రం ఇప్పుడే మెచ్యూరిటీగా కనిపిస్తున్నావని అంటున్నారు. డ్యాన్స్ షోస్ సమయంలో నేను ఎవరితో డ్యాన్స్ చేసినా వారితో సంబంధం అంటగడుతున్నారు. సోషల్ మీడియాలో నీచమైన కామెంట్స్ పెడుతున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ఎందుకంటే ప్రొఫెషనల్ విధానం వేరు, పర్సనల్ వ్యవహారం వేరు అని శ్రీ సత్య చెప్పుకొచ్చింది. హాయ్ ఎవ్రీవన్, తెలుగు అమ్మాయి శ్రీ సత్య గురించి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. నిన్నే పెళ్ళాడతా, అత్తారింట్లో అక్కా చెల్లెళ్ళు, త్రినయని వంటి సీరియల్తో బుల్లితెర ప్రేక్షకులను అలరించింది అందాల తార. కొన్ని షార్ట్ ఫిలిమ్స్లోనూ నటించిన Sri Satya Bigg Boss season సిక్స్లో కంటెస్టెంట్గా అడుగుపెట్టింది. తన అందం, ఆట తీరుతో సుమారు నూట మూడు రోజుల పాటు హౌస్లో గడిపింది. బిగ్ బాస్ షో ద్వారానే తెలుగు వారందరికీ బాగా దగ్గరైంది శ్రీ సత్య. అయితే హౌస్ నుంచి బయటకు వచ్చాక కూడా ఆమెకు సినిమాల్లో పెద్దగా అవకాశాలు రాలేదు. అందుకే ప్రస్తుతం పలు టీవీ డ్యాన్స్ షోలు చేస్తూ బిజీగా ఉంటుంది. అలాగే బిగ్ బాస్ మరో కంటెస్టెంట్ మెహబూబ్తో కలిసి ప్రైవేట్ ఆల్బమ్ చేస్తుంది. వీటికి నెటిజన్ల నుంచి మంచి స్పందన వస్తుంటుంది. ఇది ఇలా ఉంటే సిద్ధు జొన్నలగడ్డ నటించిన latest hit cinema Tillu square టూలో ఓ పాత్రలో మెరిసింది. అయితే స్క్రీన్పై ఆమె కనిపించింది కొద్దిసేపే. ఈ నేపథ్యంలో తాజాగా ఓ ఇంటర్వ్యూకు హాజరైంది శ్రీ సత్య. తన పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ కెరీర్కు సంబంధించిన పలు ఆసక్తికర విషయాలను అందులో పంచుకుంది. నేను డీజే టిల్లు టూ సినిమాలో షూటింగ్ చేశా. కానీ మూవీ రిలీజ్ అయ్యేసరికి కాసేపే కనిపించాను. సినిమా నిడివి ఎక్కువ కావడం వల్ల నేను నటించిన సీన్స్ కట్ చేశారు. గతంలో ఎక్కడ అవకాశాల కోసం పోయినా ముఖం చిన్నగా కనిపిస్తోంది అని అనేవారు. ఈ సమస్యను ఎలా సరిదిద్దాలి అని ఆలోచిస్తుండగా లిప్ ఫిల్లర్స్ చేయిస్తే బాగుంటుందని తెలిసింది. అందుకే టెంపరరీగా మూడు నాలుగు నెలల కోసం ఇలా లిప్ ఫిల్లర్స్ చేయించాను. అయితే ఇప్పుడు చాలామంది అప్పటి లుక్ బాగుందని అంటున్నారు. మరోవైపు సినిమా చేసేవాళ్ళు మాత్రం ఇప్పుడే మెచ్యూరిటీగా కనిపిస్తున్నావని అంటున్నారు. డ్యాన్స్ షోస్ సమయంలో నేను ఎవరితో డ్యాన్స్ చేసినా వారితో సంబంధం అంటగడుతున్నారు. సోషల్ మీడియాలో నీచమైన కామెంట్స్ పెడుతున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ఎందుకంటే ప్రొఫెషనల్ విధానం వేరు, పర్సనల్ వ్యవహారం వేరు అని శ్రీ సత్య చెప్పుకొచ్చింది.